దీనిని మీరు కరివేపాకు అనుకుంటే పొరపాటు పడినట్టే. ఇది decoration లో వాడే ఒక ఫిల్లర్ మొక్క. దీని పేరు కామిని.
రైతు విక్రమ్ రెడ్డి గారు 2023 జూలైలో అస్సాం నుంచి ఒక్కో మొక్క 25 రూపాయల చొప్పున తెచ్చుకొని 10,000 మొక్కలు ఎకరంలో నాటుకున్నారు.
వరుసకి వరుసకి 4 అడుగులు, వరుసలోని మొక్కకి మొక్కకి 2 అడుగులు పాటించారు. పంట పెట్టిన తర్వాత 6 నెలలకి మొదటి కోత వచ్చింది. మొదటి కోతలో 10,000 బంచులు వచ్చాయి. ఒక బంచులో 5 కాడలుంటాయి. ఇప్పుడు 35,000 బంచులు వస్తున్నాయని చెప్తున్నారు.
కోతకి కోతకి 6 నెలల గ్యాప్ అయితే ఉంటుంది. మార్కెట్ డిమాండ్ని బట్టి ఒక నెల అటు ఇటుగా కోస్తారు.
ఇది బహువార్షిక పంట. ఒకసారి నాటితే కొన్ని సంవత్సరాల పాటు దిగుబడి తీసుకోవచ్చు. ప్రస్తుత మార్కెట్ ధర సగటున 15 నుంచి 20 రూపాయలు పోతుంది. పెళ్లిల సీజన్లోనే దీని డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
వీరిది రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం ఇర్రోనిగూడ గ్రామం. 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడి మల్కాపూర్ మార్కెట్లో రెగ్యులర్గా దీనిని మార్కెటింగ్ చేస్తున్నారు. డ్రిప్ ద్వారా ప్రతి 3 రోజులకు ఒకసారి నీళ్లు, 15 రోజులకు ఒకసారి ఎరువులు అందిస్తూ పైపాటుగా అప్పుడప్పుడు కొన్ని గ్రోత్ మందులు అయితే స్ప్రే చేస్తున్నారు.
మొక్కలకు 2.5 లక్షల రూపాయలు, డ్రిప్పు, ఎరువులు, స్ప్రే, లేబరు, ఇతరత్ర అన్ని ఖర్చులు కలుపుకొని ఎకరానికి 4 లక్షల రూపాయలు ఖర్చయిందని, దీంట్లో ప్రధాన సమస్యలు రసం పీల్చే పురుగులు, బూడిద తెగులు లాంటివి వస్తున్నాయని చెప్తున్నారు.